అసలు రాజీవ్ యువ వికాసంలో అప్లికేషన్స్ ఎన్ని టోటల్, అలాగే అప్లికేషన్స్ ఎన్ని రిజెక్ట్ అయ్యాయి, అధికారులు ఎన్ని రిజెక్ట్ చేశారు, అలాగే బ్యాంకర్లు ఎన్ని రిజెక్ట్ చేశారు, ఈరోజు క్లియర్ కట్గా చెప్తా. సో వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఓకేనా? సో ఇది మనకి జూన్ 10 నాడు వచ్చిన తెలంగాణ న్యూస్, నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్ అన్నమాట. సో ఈ న్యూస్ పేపర్లో క్లియర్ కట్గా వచ్చింది. సో అన్నీ వివరించే ప్రయత్నం అయితే చేస్తా. సో వీడియోని చివరి వరకు చూడండి, సరేనా? ఓకే, వీడియోలోకి వెళ్దాం. తెలంగాణలో ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు అసలు ఏమేమి హామీ ఇచ్చిందో నిరుద్యోగులకి ఒకసారి చూద్దాం. అధికారం చేపట్టిన ఒక సంవత్సరంకి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. సో 2 లక్షలు కాదు కదా, 20,000 ఉద్యోగాలు ఇవ్వలేదు ప్రజెంట్ అయితే, అంటే వాళ్ళ సొంతంగా ఇవ్వలేదు. సో అప్పటి వరకు ప్రతి నెల 4,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అంటే 2 లక్షల ఉద్యోగాలు కల్పించే నాటికి, అంటే కల్పించే వరకు ప్రతి నిరుద్యోగికి కూడా నిరుద్యోగ వృత్తి ఇస్తాం 4,000 రూపాయలు చొప్పున అని చెప్పారు. సో ఇది కూడా లేదు. ఇంకోటి చూసుకుంటే విద్యా ఉపాధి కోసం యూత్ కమిషన్ ఏర్పాటు చేసి 10 లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణం ఇస్తామని చెప్పారు. సో విద్యా ఉపాధి కోసం యూత్ కమిషన్ ఏర్పాటు చేసి 10 లక్షల వరకు వడ్డీ లేని రుణం ఇస్తామని చెప్పారు. అంటే ప్రతి నిరుద్యోగికి కూడా 10 లక్షలు ఇస్తామని చెప్పారు. సో ఇది కూడా లేదు. ఇవన్నీ పోయినాయి. సో ఇప్పుడు మనం రాజీవ్ యువ వికాసంలో మనకి 50,000 రూపాయల నుంచి 4 లక్షల రూపాయల వరకు అయితే ఇస్తామని చెప్పారు. సో మనం చూసుకుంటే ఇక్కడ రాజీవ్ యువ వికాసానికి వచ్చిన అప్లికేషన్స్ మొత్తం కూడా 16,23,643 అప్లికేషన్స్ అయితే వచ్చాయి. 16,23,643 అప్లికేషన్స్ అయితే వచ్చాయి. సో ఇక్కడ చూసుకుంటే మనకి రాజీవ్ యువ వికాసానికి సంబంధించి అధికారులు అంటే వెరిఫై చేసేటోళ్ళు, వెరిఫై ఆఫీసర్స్ ఇక్కడ మనకి 16 లక్షల్లో 15,53,551 అప్లికేషన్స్ అయితే వెరిఫై అయ్యాయి ఇప్పటివరకు. ఎంత అయ్యాయి అంటే 15,53,551 అప్లికేషన్స్ అయితే వెరిఫై అయ్యాయి. సో ఈ వెరిఫై అయిన అప్లికేషన్స్ నుంచి 13,83,950 అప్లికేషన్స్ అయితే బ్యాంకులకు పంపించారనమాట. సో మనం చూసుకోవచ్చు ఇక్కడ ఎన్ని అప్లికేషన్స్ అంటే బ్యాంకులో పంపించింది 13,83,950 అప్లికేషన్స్ అయితే బ్యాంకర్లకు పంపించారు. సో ఇక్కడ 15 లక్షల అప్లికేషన్ వెరిఫై చేస్తే ఇక్కడ మనకి 13 లక్షల బ్యాంకర్లకు అప్లికేషన్స్ పంపించారు. కాబట్టి ఇక్కడ చూస్తే అధికారులే కొన్ని రిజెక్ట్ చేశారు. సో ఎన్ని అంటే ఇక్కడ చూసుకుంటే మనకి 1,69,601 అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అయ్యాయి. సో చూడొచ్చు మనం ఇక్కడ. ఇంకా ఇక్కడ చూసుకుంటే మనం బ్యాంకర్లకి 13 లక్షల అప్లికేషన్స్ అయితే పంపించారు కదా. ఈ 13 లక్షల అప్లికేషన్స్ నుంచి బ్యాంకర్లు సిబిల్ చెక్ చేస్తూ అలాగే గతంలో తీసుకున్న లోన్ తిరిగి చెల్లించారా లేదా అనేది వాళ్ళ కెపాసిటీని చూస్తూ కొన్ని అయితే రిజెక్ట్ చేశారనమాట. సో ఇక్కడ మనకి 13 లక్షల అప్లికేషన్స్ బ్యాంకర్లకు పంపిస్తే బ్యాంకర్లు ఇక్కడ వెరిఫై చేసి 8,93,219 అప్లికేషన్స్ అయితే ప్రభుత్వానికి పంపించారనమాట. 8,93,219 అప్లికేషన్స్ అయితే ప్రభుత్వానికి పంపించారు. సో మనం ఇక్కడ చూసుకుంటే ఎన్ని రిజెక్ట్ అయ్యాయి అంటే 4,90,731 అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అయ్యాయి అన్నమాట. సో ఇక్కడ మనకి ఎన్ని అయ్యాయి? 4,90,731 అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అయ్యాయి. సో మనం ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే 6,60,332 అప్లికేషన్స్ అయితే మనకి టోటల్గా రిజెక్ట్ అయ్యాయి అన్నమాట. సో మనకు వచ్చిన అప్లికేషన్స్ వచ్చేసి 16 లక్షలు అయితే ఇక్కడ 6 లక్షల అప్లికేషన్స్ ఇక్కడనే క్యాన్సిల్ అయిపోయాయి. సో ఇప్పుడు చూసుకుంటే మనకి టోటల్ ఓవరాల్గా చూసుకుంటే 45% అప్లికేషన్స్ ఇక్కడే మనకి క్యాన్సిల్ అయిపోయాయి. సో ఇంకో 55 అప్లికేషన్స్ అయితే 55% అప్లికేషన్ అయితే ఇంకా ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని వెరిఫై చేయాలి. 15,53,551 అప్లికేషన్స్ అయితే వెరిఫై అయ్యాయి. సో ఇంకా కొన్ని కావాలి, ఇంకా వాటిలో ఇంకొన్ని రిజెక్ట్ అవ్వచ్చు మేబీ. సో అర్థమైందా ఫ్రెండ్స్? వీడియోని క్లియర్ కట్గా చెప్పిన అనుకుంటున్నా. సో మళ్ళీ ఇంకోసారి చెప్తా కావాలంటే, మొత్తం అప్లికేషన్స్ వచ్చేసి మనకి 16 లక్షల అప్లికేషన్స్ అయితే మనకి అప్లికేషన్స్ వచ్చాయి రాజీవ్ యువ వికాసానికి. ఇందులో బ్యాంకర్లు అధికారులు వచ్చేసి 15,53,551 అప్లికేషన్స్ అయితే వెరిఫై చేశారు. సో ఇందులో బ్యాంకర్లకు పంపించింది 13,83,950 అప్లికేషన్స్ అయితే బ్యాంకర్లకు పంపించారు. సో ఇక్కడ కొన్ని రిజెక్ట్ అయ్యాయి అనమాట. ఎన్ని రిజెక్ట్ అయ్యాయి అంటే 1,69,601 అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అయ్యాయి. సో బ్యాంకర్లకు పంపించిన 13,83,950 అప్లికేషన్స్ నుంచి బ్యాంకులు ప్రభుత్వానికి పంపించింది 8,93,219 అప్లికేషన్స్ అయితే ప్రభుత్వానికి పంపించారు. సో ఇక్కడ మనకి ఎన్ని అప్లికేషన్స్ రిజెక్ట్ అయ్యాయి అంటే ఇక్కడ చూసుకోవచ్చు మనం 4,90,731 అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అయ్యాయి అనమాట. ఇక్కడ మనం ఓవరాల్గా చూసుకుంటే 6,60,332 అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అయ్యాయి అనమాట. 6,60,332 అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అయ్యాయి. సో మనం ఓవరాల్గా పర్సంటేజ్ ప్రకారం చూస్తే ఇక్కడ మనకి 45% అప్లికేషన్ అయితే రిజెక్ట్ అయ్యాయి. సో ఇదన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి.